వాస్తురీత్యా మీ ఇంట్లో ఉన్న ఎలాంటి నెగిటివ్ ఎనర్జీకైనా క్షణాల్లో రెమెడీ ఇవ్వబడును. మీ ఇంటికి ఎలాంటి డ్యామేజ్ లేకుండా తక్షణమే పూర్తి పరిష్కారం.
మొత్తం మీద అయితే ఆపరేషన్ పూర్తి చేశారు. దాదాపుగా 28 మంది మావోలను అయితే ప్రస్తుతానికైతే పోలీసులు అదుపులో తీసుకుని విచారణ చేస్తున్నారు. ఎస్పీ వచ్చి దీనికి సంబంధించిన మొత్తం కూడా ప్రెస్ బ్రీఫింగ్ కూడా చేశారు. అయితే ప్రస్తుతం మనకి వెనకాల కనబడుతున్న ఇదే బిల్డింగ్లో తెల్లవారుజామున 7 గంటల నుంచి కూడా ఆపరేషన్ కొనసాగించారు. దాదాపు ఆక్టోపస్తో పాటు మొత్తం గ్రేహౌండ్స్, అలాగే టాస్క్ ఫోర్స్, మొత్తం ఎంటైర్ కృష్ణా జిల్లాకి సంబంధించిన పోలీస్ డిపార్ట్మెంట్ మొత్తం కూడా తెల్లవారుజామున 7 గంటల నుంచే కూడా ఇక్కడే ఉంది. అయితే ఎస్పీ గారు ఇచ్చిన సమాచారం మేరకు ఏదైతే పై ఫ్లోర్ మనకు కనబడుతుందో, థర్డ్ ఫ్లోర్ కనబడుతుంది కదా, ఆ ఫ్లోర్లోనే మొత్తం అందరినీ కూడా 28 మందిని కూడా అదుపులో తీసినట్టుగా కూడా చెప్తున్నారు. అయితే 28 మందిలో కూడా ఎక్కువ మంది మహిళా మావోలు ఎక్కువ మంది ఉన్నట్టుగా కూడా చెప్తున్నారు. అందులో దాదాపుగా 20 మందికి పైగా మహిళా మావోలు ఉన్నట్టు చెప్తున్నారు. అయితే ఈ మహిళా మావోల్లో చాలా కీలకమైంది ఏదైతే దేవ్జీ, ఆయన మొత్తం ఎంటైర్ మావోలకు సంబంధించి సెంట్రల్ కమిటీలో చాలా కీలక మెంబర్గా పనిచేస్తున్నారు. ఆ దేవ్జీకి సంబంధించి ప్రొటెక్షన్ ఫోర్స్ ఉంది. ఆ ప్రొటెక్షన్ ఫోర్స్లో జ్యోతి అనే ఒక మహిళా మావో ఉన్నారు. ఆ హెడ్ ఆవిడని ప్రస్తుతానికి ఈ ఏదైతే మనకి స్పాట్లో కనబడుతున్న ఫ్లోర్ థర్డ్ ఫ్లోర్ ఉందో అందులో ఆవిడ అదుపులో తీసినట్టుగా కూడా చెప్తున్నారు. అంటే సెంట్రల్ కమిటీ సభ్యుడికి ప్రొటెక్షన్ ఫోర్స్గా ఉన్న 9 మంది ఉన్నారు. ఆ 9 మందిలో జ్యోతి ఆవిడ మొత్తం వాళ్ళందరికీ హెడ్గా ఉన్నారు. ఆవిడకి సంబంధించి మొత్తం 9 మందిని, అయితే మిగతా మా వాళ్ళందరినీ కూడా ఈ పైనే పోలీసులు అదుపులో తీసుకున్నారు. ఉదయం 7 గంటల నుంచి కూడా ఈ ఆపరేషన్ అయితే కొనసాగింది. దాదాపుగా మధ్యాహ్నం పూట 2 గంటల వరకు కూడా ఈ ఆపరేషన్ కంటిన్యూగా కొనసాగించినప్పటికీ కూడా చుట్టుపక్కల ఎవరికి కూడా ఏ ఇబ్బంది కలగకుండా, పోలీసులకు కూడా ఏ ఇబ్బంది కలగకుండా ఆక్టోపస్ కూడా చాలా అంటే ఆపరేషన్ని చాలా సీరియస్గా తీసుకుని ఉదయం నుంచి కూడా చుట్టుపక్కల వాళ్ళందరినీ కూడా క్లోజ్ చేయించేసి షాపులతో పాటు అన్నీ కూడా క్లోజ్ చేయించి వాళ్ళు ఆపరేషన్ చేయడం స్టార్ట్ చేశారు. అయితే ఎస్పీ చెప్తున్న దాని ప్రకారం చూస్తుంటే ఉదయం వెళ్ళేసరికి వాళ్ళంతా కూడా సడన్ అటాక్ చేసేసరికి, ఎందుకంటే ఎప్పటి నుంచో ఎస్పీ చెప్తున్న దాని ప్రకారం మేము నిఘా పెట్టి ఉంచాము, సడన్గా ఎప్పుడైతే మాకు ఇన్ఫర్మేషన్ వచ్చిందో ఒకేసారి మేము అటాక్ చేశాము. సో మమ్మల్ని చూడగానే మొదట భయపడిపోయారు. భయపడిపోయి అందరూ కూడా 1 by 1 మాకు అక్కడి నుంచి మేము అందరినీ అదుపులో తీసుకున్నామని చెప్తున్నారు. వాళ్ళకి సంబంధించి ప్రతి ఒక్కరి దగ్గర వెపన్ కూడా ఉందని చెప్తున్నారు. సో వెపన్ సంబంధించిన డీటెయిల్స్, అలాగే ఇతర డంపే ఉంది, ఆ డీటెయిల్స్ అన్నీ కూడా రేపు రివీల్ చేస్తామని చెప్తున్నారు. ప్రస్తుతానికైతే మొత్తం ఎంటైర్ పోలీస్ డిపార్ట్మెంట్ మొత్తం డిపార్ట్మెంట్తో పాటు ఇటు ఆక్టోపస్, గ్రేహౌండ్స్, టాస్క్ ఫోర్స్ ఇలా అందరూ కూడా మొత్తం ఎంటైర్ టీం అంతా కూడా ఉదయం నుంచి కష్టపడి విజయవాడ చుట్టుపక్కల ప్రాంతాల్లో కొత్త ఆటో నగర్ అనేది మొత్తం ఎక్కువ మంది రెగ్యులర్గా, అంటే ఇక్కడ వలస కూలీలు వాళ్ళు ఎక్కువ ఇక్కడ పనిచేస్తూ ఉంటారు. సో రెగ్యులర్గా ఎక్కువ ఇక్కడ ట్రాన్స్పోర్టేషన్ కూడా ఎక్కువ జరుగుతూ ఉంటుంది. సో ఈ ప్రాంతాన్ని బేస్ చేసుకుని, ఆ బిల్డింగ్ని బేస్ చేసుకుని మావోలు దాదాపుగా 28 మంది మావోలు ఇక్కడ కార్యకలాపాలు కొనసాగిస్తున్నారు. దీనికి సంబంధించి ఎందుకు ఇక్కడికి వచ్చారు, ఎలా ఇక్కడికి వచ్చారు, అందరూ ఒకేసారి వచ్చారా లేదా, ఈ వివరాలన్నీ కూడా త్వరలోనే చెప్తామన్నారు. వీరందరూ కూడా ఛత్తీస్గఢ్కి చెందిన వాళ్ళుగా చెప్తున్నారు. ముఖ్యంగా ఎస్పీ ఇస్తున్న డీటెయిల్స్ ప్రకారం వీళ్ళంతా కూడా ఉదయం ఎన్కౌంటర్కి గురైన హిడ్మా ఆ టీంలో మెంబర్సే ఇందులో ఎక్కువ మంది కూడా ఉన్నారని చెప్తున్న నేపథ్యంలో చాలా పోలీసులు పక్కడ్బందీగా వాళ్ళందరినీ ఉదయం తెల్లవారుజామున 7 గంటలకి సడన్ అటాక్ చేసి వాళ్ళందరినీ కూడా పట్టుకున్నట్టు చెప్తున్నారు. అయితే ఎవరు కూడా ఎదురు దాడి అయితే చేయలేదు, పోలీసులు వచ్చారని చెప్పి వెపన్స్ అయితే దాడి అయితే చేయలేదు. సడన్గా వాళ్ళు మొత్తం ఆక్టోపస్ టీం అంతా కూడా సడన్గా వాళ్ళందరినీ కూడా అటాక్ చేసేసరికి మొత్తం అంతా కూడా వెపన్స్తో పాటు అందరూ కూడా ప్రస్తుతానికైతే పోలీసులు అదుపులో ఉన్నట్టుగా కూడా చెప్తున్న నేపథ్యంలో విజయవాడ లాంటి సిటీలో అయితే వాళ్ళు ఎందుకు తలదాచుకున్నారు, ఇక్కడి నుంచి ఏమైనా కార్యకలాపాలు కొనసాగించబోతున్నారా, ఇటువంటి వివరాలన్నీ కూడా వాళ్ళని ఎంక్వైరీ చేసిన తర్వాత పూర్తి వివరాలు చెప్తారంటున్నారు. మొత్తం మీద అయితే ఆపరేషన్ అనేది సక్సెస్ఫుల్గా నిర్వహించారు. ఈ విషయంలో అయితే మొత్తం ఎంటైర్ కృష్ణా జిల్లా పోలీసులే కాదు ఏపీ పోలీసులు అందరినీ కూడా అభినందిస్తున్నారు స్థానికులు. ఎందుకంటే చుట్టుపక్కల వాళ్ళంతా కూడా చాలామంది ఇక్కడ వర్కర్లు ఎక్కువ వస్తూ ఉంటారు. వాళ్ళందరికీ ఏ చిన్న ఇబ్బంది రాకుండా తెల్లవారుజామున చుట్టుపక్కల ఏరియాలు మొత్తం కూడా పోలీసులు హ్యాండ్ ఓవర్ తీసుకుని మొత్తం అందరినీ కూడా ఇక్కడ ఖాళీ చేయించేశారు. షాప్లు ఏమి ఓపెన్ చేయలేదు. మొత్తం డిపార్ట్మెంట్ మొత్తం అంతా వచ్చి కూడా పొద్దున 3 బిల్డింగ్లు కూడా పూర్తిగా సెర్చింగ్ చేసి ఫైనల్గా ఇప్పుడు వాళ్ళందరినీ కూడా ప్రస్తుతం అయితే అరెస్ట్ చేశారు. ఎస్పీ కూడా దీనికి సంబంధించిన డీటెయిల్స్ చెప్పారు. హిడ్మాకి సంబంధించిన టీం ఉంది, దాంతోపాటు దేవిజీకి సంబంధించిన ప్రొడక్షన్ ఫోర్స్ మొత్తం కూడా 9 మంది కూడా ఇక్కడే ఉన్నారు. అందులో జ్యోతి అని ప్రొడక్షన్ ఫోర్స్కి సంబంధించిన ఎవరైతే మహిళా మావో ఉందో ఆమెను కూడా అదుపులో తీసుకోవడం అనేది ఇక్కడ చూడొచ్చు. మొత్తం మీద ఆపరేషన్ కగార్, దేశవ్యాప్తంగా జరుగుతున్న ఆపరేషన్ కగార్లో భాగంగానే విజయవాడలో కూడా ఇటువంటి ఆపరేషన్ చేయడం ప్రస్తుతానికైతే ఎటువంటి ఎవరికి కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా అయితే ఆపరేషన్ సక్సెస్ఫుల్గా కృష్ణా జిల్లా పోలీసులు నిర్వహించారు. కెమెరా పర్సన్ కృష్ణతో సాయి, Suman TV, విజయవాడ నుంచి.